బిగ్ బాస్ హౌస్ లోంచి కళామ తల్లి ముద్దు బిడ్డ విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చే ముందు నిఖిల్ తో నువ్వు బయట విషయాలు ఆలోచించుకు, కావ్య గురించి కంగారు పడకు, ఈ వన్ వీక్ ఎంజాయ్ చేయి ఫుల్ గా, ట్రోఫీని తీసుకోవడానికి రెడీగా ఉండు, కావ్యాని నీకన్నా ముందు నేనే కలుస్తా, యష్మి మ్యాటర్ లో తను ఏమైనా ఫీల్ అయితే క్లారిటీ ఇస్తా అంటూ నిఖిల్ కి చెప్పి విష్ణుప్రియ స్టేజ్ మీదకి వచ్చేస్తుంది. ఇక విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసాక కావ్యాన్ని కలిసి తనకు జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అసలే విష్ణు చాలా genuine person, Bigg Boss house లో పిచ్చ క్లారిటీగా అర్థమైపోయింది ఆడియన్స్ కి. ఇక కావ్య కూడా బిగ్ బాస్ చూస్తుంది కాబట్టి కావ్య కూడా అర్థమైంది. ఇక కావ్య కూడా విష్ణుప్రియని welcome చేస్తుంది లోనికి. ఇక కావ్యతో విష్ణుప్రియ యష్మి నిఖిల్ ని లైక్ చేసింది తప్ప నిఖిల్ చేయలేదు అంటుంది. ఓన్లీ నిఖిల్ కి నువ్వు చాలు, హౌస్ లో నీ కోసం చాలా టైమ్స్ మాట్లాడేవాడు, బట్ అవేమి చూపించారో లేదో నాకు తెలియదు కానీ because Sonia Nikhil house లో కలిసి ఉండేవారు. అయినా సోనియా నిఖిల్ ని యష్మి గురించి వచ్చి నామినేట్ చేసిందంటే బయటకి ఎలా చూపించారో ఏమో. నేను ఇప్పుడే వచ్చా కాబట్టి ఎపిసోడ్స్ ఏమీ చూడలేదు, చూసిన తర్వాత అసలు ఏం ప్రొజెక్ట్ అయిందో బయటికి తెలుసుకోవాలి. బట్ నేను కళ్ళెదురుగుండా ఉండి చూసా కాబట్టి నీకు చెప్తున్నా, జరిగింది మాత్రం ఇదే కావ్య. నాకు తెలిసి తను ఈ సీజన్ విన్నర్, తను విన్నర్ అయ్యి బయటకు వచ్చేసరికి నిఖిల్ కి ఎదురెళ్ళాలి నువ్వు అంటుంది. దానికి కావ్య ఎనీవే విష్ణు సరే నిఖిల్ వచ్చాక మాట్లాడతా అంటూ నువ్వు మాత్రం ప్రపంచం ఏమైపోయినా హౌస్ లో ఎలా ఉన్నావో అలాగే ఉన్నావు, నీ మీద బ్యాడ్ ఒపీనియన్ ఉన్న వాళ్ళకి ఈ బిగ్ బాస్ తో ఒక క్లారిటీ అయితే వచ్చేసి ఉంటుంది. మరి విష్ణుప్రియ చెప్పిన దానికి కావ్య నిఖిల్ తో మాట్లాడుతుందా లేదా, అలానే బిగ్ బాస్ సీజన్ విన్నర్ మీరెవరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ బాక్స్ లో తెలియజేసి ఈ వీడియోని లైక్ చేసి బిగ్ బాస్ కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.